Telugu Desam party ఎన్డీఏలో చేరిక ఖాయమైంది. అమిత్ షా, జేపీ నడ్డాలతో చంద్రబాబు నాయుడు ఢిల్లీలో గంట సేపు చర్చలు జరిపారు. ఇంతకు ముందు ఈ భేటీకి సంబంధించిన గ్రౌండ్ వర్క్ పూర్తి కావడంతో వారు ఓ అవగాహనకు వచ్చినట్లుగా తెలుస్తోంది. ఎన్డీఏలో చేరడానికి ఎలాంటి అభ్యంతరం లేదని ఏపీలో ఉన్న రాజకీయ పరిస్థితులపై చంద్రబాబు పూసగుచ్చినట్లుగా వివరించినట్లు తెలుస్తోంది. ఈ విషయంలో అమిత్ షా వద్ద కూడా నివేదికలు ఉండడంతో అన్ని అంశాల్లో ఏకాభిప్రాయం కుదిరినట్లు తెలుస్తోంది. చంద్రబాబు ఉదయం ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చేశారు. పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్లారు. అమిత్ షాతో భేటీ నిర్వహించే అవకాశం ఉంది. అమిత్, పవన్ చంద్రబాబుతో ఒకేసారి కాకుండా విడివిడిగా సమావేశం కావడం కూడా రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది. తాము టీడీపీ సీట్లలో సర్దుబాటు చేసుకుంటున్నప్పటికీ బీజేపీతో కలిసే ఉన్నామని జనసేన చెబుతున్నారు. తన నిర్ణయానికి జస్టిఫికేషన్ కూడా గతంలో ఇచ్చుకున్నారు. ఇప్పుడు కూడా అదే చెప్పుకున్నారు. ఎన్డీఏలో టీడీపీ చేరికపై పవన్ కు అమిత్ షాకు సమాచారం ఇచ్చే అవకాశాలున్నాయంటున్నారు. సీట్ల సర్దుబాటు అంశంపై అమిత్ షా పెద్దగా చర్చించలేదని, జేపీ నడ్డా మాత్రం కొంత చర్చించారని అంటున్నారు. అసెంబ్లీ కన్నా పార్లమెంట్ సీట్లలో తమ పార్టీ నేతలకు ప్రాధాన్యం ఇవ్వాలని కోరినట్లుగా తెలుస్తోంది. బలం లేకపోయినా సీట్లను కేటాయిస్తే అది వైసీపీకి అనుకూలంగా మారుతుందని, పరస్పర ఉపయోగం ఉన్న చోట్లే సీట్లు సర్దుబాటు చేసుకుంటామని చంద్రబాబు చెప్పినట్లుగా తెలుస్తోంది. రెండు పార్టీలకు కలిపి 6 పార్లమెంటు సీట్లు, 25 నుంచి 28 వరకు అసెంబ్లీ సీట్లను కేటాయిస్తామని, దానికి సంబంధించిన పూర్తి వివరాలకు నడ్డాను నివేదిక ఇచ్చినట్లుగా తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ ఢిల్లీకి వెళ్లి వచ్చిన తరువాత ఏపీలో పొత్తులు, సీట్ల సర్దుబాట్లపై ఓ స్పష్టత వస్తుంది. ఏపీ బీజేపీ విషయంలో హైకమాండ్ తీసుకుంటున్న నిర్ణయాలపై ఒక్క బీజేపీ నేతలకు సమాచారం లేదని తెలుస్తోంది.